దిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై దాడి జరిగింది. సివిల్ లైన్స్ లోని సీఎం నివాసంలో ఫిర్యాదులు స్వీకరిస్తున్న సమయంలో ఓ దుండగుడు రేఖా గుప్తాపై దాడి చేశాడు. జన్సున్వాయిలో భాగంగా ఫిర్యాదుదారుడిగా వచ్చిన ముప్పై ఐదేళ్ల వ్యక్తి సీఎం రేఖా గుప్తాపై దాడి చేశాడు. అక్కడే ఉన్న పోలీసులు ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. సీఎంపై జరిగిన దాడిని దిల్లీ బీజేపీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవా ఖండించారు. దీని వెనుక రాజకీయ కుట్ర ఉందని ఆరోపించారు. నిందితుడు సీఎం రేఖా గుప్తాకు పేపర్లు ఇస్తూ ఒక్కసారిగా కొట్టాడని అక్కడే ఉన్న ఫిర్యాదుదారులు తెలిపారు.
एकदम बात बताते वक्त वो अभी बात ही हो रही थी, उन्होंने एकदम थप्पड़ मार दिया क्योंकि गलत है और उसको वैसे एकदम ही ले गए लोग, पुलिस वाले। पुलिस हाँ जी उसको अरेस्ट कर लिया था। अरेस्ट करने के बाद उसकी बहुत पिटाई भी करी और वो हाथ के हाथ ही ले गए, अभी पुलिस स्टेशन ही लेके गए।
ఫిర్యాదుదారుడు దాడికి పాల్పడిన వెంటనే సీఎం రేఖా గుప్తాను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో నిందితుడిని పోలీసులు విచారణ చేస్తున్నారు. సీఎం నివాసం వద్ద భద్రతా వైఫల్యంపై సైతం విచారణ జరుగుతోందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఢిల్లీ సీఎంపై దాడిని కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలు ఖండించాయి. ప్రజాస్వామ్యంలో నిరసన వ్యక్తం చేయవచ్చని, హింసకు చోటు లేదని ఆప్ పేర్కొంది. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరింది. ఢిల్లీలో సీఎంకే భద్రత లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటని కాంగ్రెస్ ప్రశ్నించింది. ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు ఢిల్లీ సీఎం రేఖా గుప్తా తన అధికారిక నివాసంలో ప్రతివారం జన్సున్వాయ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఇవాళ ఫిర్యాదులు స్వీకరిస్తుండగా దాడి జరిగినట్టు తెలుస్తోంది. నిందితుడిని గుజరాత్లోని రాజ్కోట్కు చెందిన వ్యక్తిగా గుర్తించినట్లు సమాచారం.